ఒకడి కోసం ఇంకోడు మళ్ళీ సహాయం చేయక తప్పదు. అటువంటి
కష్టం వచ్చినా కూడా హండ్రెడ్ డయల్ చేయండి, వస్తారు ఖచ్చితంగా. మీకు ఏ నెంబర్ గుర్తుండాల్సిన ఏ పనులు ఉన్నా కూడా వేరే పనులు చేసుకోమని చెప్పండి. ఈ పనులు కాదు. మీరేనా నాకు స్కూల్ పోవాలి కదా. ఈ మధ్యకాలంలో మగోళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అనారోగ్య కారణంగా కొంత కోర్టుకి మేము.
యో పక్కన అట్లే ఉండు పెద్ద.
ఉన్నటువంటి దరిద్రపు చరిత్ర లేదా ఘనమైన చరిత్ర ఏమనాలో ఏమో కానీ, గతంలో మీకు చాలా మంది ఒక ఆయన ఇప్పుడు మాట్లాడిన మా ఊరు ఢిల్లీ దాకా పోయింది సార్ అని, అట్లాంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క మునిమడుగు గ్రామం పైన ప్రత్యేకంగా మేము దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే కొన్ని కొన్ని నేరాలు ఇప్పుడు ఒకడో ఇద్దడో తాగి చేసినటువంటి గొడవకి లేదా వాని కోతి చేష్టలకి గ్రామమంతా చెడ్డ పేరు తెచ్చుకొని గ్రామస్తులు తెలిసో తెలియకో ఏం సంబంధం లేని వాళ్ళు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మీ గ్రామానికి ఉదయం ఐదు గంటలకే రావడం జరిగింది. ఎందుకు ఇక్కడ ఇప్పుడు ఆయన అడగడం వల్ల తెలిసింది ఏమంటే, చాలామంది పాత నేర చరిత్రను వదులుకొని ప్రశాంతంగా శాంతియుతంగా బ్రతుకుదామని చెప్పి అందరూ మారిపోయినారు. కానీ ఒక నలుగురు ఐదుగురు తాగుబోతుల వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చి ఒకడి కోసం ఇంకోడు మళ్ళీ సహాయం చేయక తప్పదు. అటువంటప్పుడు మళ్ళీ అందరికి చుట్టుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఐదు గంటలకే వచ్చి ఇది ఒక నాకాబందిన కార్యక్రమం పెట్టడానికి కారణం ఏమంటే, ఈ ఊర్లో ఇప్పటికి కూడా నేరస్తులు ఉన్నారు. మొన్ననే ఒక అరెస్ట్ చేసి వారి నుంచి ఇరవై ఎనిమిది మోటార్ సైకిళ్ళు, దొంగ మోటార్ సైకిళ్ళు దొంగతనాలు చేసినవి పట్టుకోవడము, ఇప్పటికి కూడా జైల్లో ఉన్నాడు. తర్వాత కొంతమంది నేరస్తులకు రాత్రిపూట ఆశ్రయం కల్పిస్తారు. ఇంకొంతమంది రకరకాల తప్పుడు ఆలోచనలతోటి తప్పుడు వ్యూహాలతోటి ఏ ఒకటి ప్లాన్ వేస్తూ అందరూ ప్రశాంతంగా ఉండాలనుకున్నా కూడా ఈ గ్రామాన్ని ఏ విధంగా చిచ్చు పెట్టాలనే వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ పట్ల ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఇటువంటివి ఇప్పుడైతే ఏ విధంగా గ్రామం ప్రశాంతంగా ఉందో, అప్పుడున్నటువంటి చెడ్డ పేరు పోయిందో, ఆ వాతావరణాన్ని అట్లే కొనసాగించడానికి మేమంతా ప్రయత్నంలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.